ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. వికలాంగుల కార్పొరేషన్ ఉద్యోగులకు 3 పిఆర్సీలు, సగటున 55,000 పెరిగినటువంటి జీతం. వికలాంగుల కార్పొరేషన్ ఉద్యోగులకు 3 పిఆర్సీలను ప్రభుత్వం మంజూరు చేసింది. 2010, 2015, 2020 పిఆర్సీలను ఇస్తూ బుధవారం కొత్త పిఆర్సీలతో జీతం చెల్లించింది. ఒక్కో ఉద్యోగికి సగటున 55,000 వేతనం పెరిగిందని కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య తెలిపారు. ఈ సందర్భంగా CM Revanth Reddy, deputy CM Bhatti విక్రమార్కకు, వికలాంగుల శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్కు వీరయ్య కృతజ్ఞతలు తెలిపారు. గత ప్రభుత్వంలో పీఆర్సీల కోసం ఉద్యోగులు ఎంతో ఎదురు చూశారని, 15 ఏళ్ల తర్వాత ఈ డిమాండ్ నెరవేరిందన్నారు. కార్పొరేషన్లో 35 మంది ఉద్యోగులు ఉన్నారు. ఈ 3 పీఆర్సీల వల్ల ఏడాదికి 2.5 కోట్లు ఖర్చు అవుతుందని పేర్కొన్నారు. సో ఇదొక మంచి వార్త అని చెప్పొచ్చు. సో పెద్దగా ఉద్యోగులు ఎక్కువ లేరు కాబట్టి సరే, ఓకే. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వంపై పెద్దగా ఆర్థిక భారం అయితే పడకపోవచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు ఇంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి పిఆర్సీ దాదాపుగా 2 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. జూలైతోనే కంప్లీట్ అయిపోయింది. జూలై అంటే ఇప్పుడు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్. సో 2 సంవత్సరాల మీద ఇంకా 3 మంత్స్ కంప్లీట్ అయిపోయినాయి. కాబట్టి వెంటనే ఆ పిఆర్సీ ప్రకటించి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్స్కి న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు.